రాఖీ పండుగ ముందే సింహరాశిలోకి సూర్యుడు. ఇక ఈ మూడు రాశులకు మంచి రోజులు. ఆగస్టు 19న రక్షాబంధన్, అంతకంటే ముందు ఆగస్టు 16న సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఫలితంగా పలు రాశుల వారికి మేలు జరుగుతుంది. రాఖీ పౌర్ణమికి ముందు ఏ ఏ రాశుల వారికి మేలు జరుగుతుందో ఇప్పుడు మీరు తెలుసుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు ఒక నెల తర్వాత తన స్థానాన్ని మార్చుకుంటాడు. ఫలితంగా రాఖీ పౌర్ణమికి ముందు సూర్యుని సంచారం అనేక రాశులకు మేలు చేస్తుంది. గ్రహాల రారాజు అయిన సూర్యుడు ఆగస్టు 16న సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఫలితంగా కొన్ని రాశుల వారు ఈ పరివర్తన నుండి ప్రయోజనం పొందుతారు. ఇక ఆగస్టు 19న రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణిమ. ఆగస్టు 16న రాత్రి 7:53 సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఫలితంగా పలు రాశుల వారికి మేలు జరుగుతుంది. సింహం, మీ రాశి చక్రంలోకే సూర్యుడు ప్రవేశించనున్నాడు. ఈ సమయం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ పాపులారిటీ రోజు రోజుకు పెరుగుతుంది. ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుంది. సంపద పరంగా లాభాలు ఉండవచ్చు. కారు లేదా ఇల్లు కొనుగోలు చేయవచ్చు. వివాహితులకు ఇది మంచి సమయం. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు అందుతాయి. ఇక ధనుస్సు రాశి, ఈ సమయంలో మీరు చేసే ఏ పని అయినా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ధార్మిక ప్రయాణాలు చేస్తారు. కొన్ని రంగాల వారికి ఉద్యోగంలో ప్రమోషన్ సూచనలున్నాయి. ఈసారి మీకు ప్రయోజనం కలిగించే ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. విదేశాలకు కూడా వెళ్ళవచ్చు. పోటీ పరీక్షలో మీరు గొప్ప ప్రయోజనం పొందుతారు. ఇక వృషభ రాశి, ఈ సమయంలో మీకు భౌతిక సంతోషం కలుగుతుంది. ఈసారి మీరు గొప్ప వృత్తి ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగస్తులకు ఈ సమయంలో చాలా ప్రశంసలు లభిస్తాయి. మీరు కారు లేదా భూమి కొనుగోలు చేయవచ్చు. ఈసారి పొదుపు భారీగా ఉంటుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.